భాస్కరు
బహుశా ఇప్పుడు కూడా ఈ సమస్యను పరిష్కరించడం కోసం నేనే సాయం చేయాలనుకుంటా.
చూసారా చూసారా చూసారా, ఇప్పుడు వీరిదే అంటారు, లేదు లేదు బిడ్డ ఇక్కడే ఉంటాడు, వీళ్ళు దాచిపెట్టారు అని. అయ్ ఇప్పుడు పిలుస్తాడు మీ సుపుత్రుడు మిమ్మల్ని, ఇప్పుడే పిలుస్తాడు.
ఇది ఇది భాస్కర్ ఏడుపా?
విన్నారా? పదండి.
ఇదే అవకాశం ఇక్కడి నుండి బయలుదేరడానికి.
ఇద్దరు భజన దేవీలు?
ఇద్దరు భజన దేవులు.
అత్తయ్య, ఈవిడ ఒకరు కాదు, ఇద్దరున్నారు, ఇద్దరు. నాకైతే ముందే తెలుసు, ఒకరు భజన చేస్తూ ఉంటే ఇంకొకరు దొంగతనం చేస్తున్నారు అని. అత్తయ్య,
వీళ్ళిద్దరికైతే నా గంటకంటే కూడా ఎక్కువ పోలికలున్నాయి.
కబడ్డీ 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 కబడ్డీ.
ఇద్దరు భజనీదేవిలా?
అందరూ చుట్టుముట్టండి, అందరూ చుట్టుముట్టండి.
ఇది నిజం కాదు.
ఇదే నిజం గురుదేవా, ఇప్పటికైనా నమ్మండి.
మహారాజుకి చెప్పండి, నేను భజన పాడుకునే ఒక మామూలు మనిషిని. దొంగ తను, భజన పాడేదాన్ని నేను, తానే దొంగ. నువ్వే దొంగ, నువ్వు దొంగ, నువ్వే దొంగ, నువ్వు దొంగ. భజని, నువ్వే వాక్కవి. మొత్తం ధనాన్ని తీసుకుని ఒంటరిగా పారిపోతున్నావా? నన్ను ఒంటరిగా వదిలేసి. నిజానికి నిజానికి కష్టమంతా కూడా నేను అనుభవించాను. ఈ భజని కూడా చాలా కష్టపడింది. నీకేం తెలుసు నటించడం అనేది ఎంత కష్టమని? ప్రజల వద్ద నుండి వీలైనంత ఎక్కువ ధనం సంపాదించి వాళ్ళని మోసం చేయడానికి.
చూశారా గురుదేవా, ఇప్పుడు కూడా మీకు సాక్ష్యం కావాలా మీ భ్రమని ముక్కలు చేయడానికి?
భ్రమ ముక్కలైంది, మనసు ముక్కలైంది.
మహారాజా, సాక్షి మాత్రమే కాదు, ఇప్పుడు దోషి కూడా మీ సమక్షంలో ఉంది.
కోత్వాల్,
చెప్పండి మహారాజా.
వెంటనే వీళ్ళిద్దరినీ బంధించి కారాగారంలో పడేయండి.
సిపాయిలు రండి, వీళ్ళిద్దరినీ పట్టుకోండి.
పండిత రామకృష్ణ, చివరికి మీరు సమస్యని పరిష్కరించారు. మళ్లీ ఒకసారి మీరు నిరూపించారు మీ తెలివితేటలతో ఎవరూ పోటీ పడలేరని. సమస్త విజయనగరంలో మీకంటే తెలివిగల వాళ్ళు ఎవ్వరూ లేరు. పండిత రామకృష్ణ, మాకు మీ మీద గర్వంగా ఉంది.
ఈ రామకృష్ణ పండితుడు మళ్లీ పురస్కారాన్ని పొందుతాడు.
ధన్యవాదాలు మహారాజా. కానీ ఈసారి సమస్యని నా పులే పరిష్కరించాడు.
ఆ భలే భలే, మీరు అనుకున్న దానికంటే నేను ఎన్నో రెట్లు ఎక్కువ తెలివి చూపించాను నాన్న. మీ స్థానంలో ఒకవేళ ఈ గురువర్యులుండుంటే అప్పుడు మొత్తం ఆయన వల్లే అని గొప్పలకు పోయేవారు.
భాస్కర్, నిజం చెప్పు నాన్న, నువ్వు ఇన్ని ఎక్కువ చిహ్నాలని వదిలి నా మాటని అర్థం చేసుకుని మాకు సహాయం చేసావు కదూ.
తనకి నిజంగానే నీ మాటలు అర్థమవుతున్నాయి రామా.
<laughs> మరి నేను ఎవరి కొడుకుని?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రాబోయే మన రేపటి రోజు మన భవిష్యత్తు అవుతుంది. ఒకవేళ మనం మన వర్తమానంలో రాబోయే భవిష్యత్తును చూసుకోవాలనుకుంటే అప్పుడు మనం మన రాబోయే తరాలను చూసుకోవాలి. అవును, మన పిల్లలని చూసుకోవాలి. ఒకవేళ మనం మన భవిష్యత్తుని ఉజ్వలంగా చూడాలని అనుకుంటే గనక అప్పుడు మనం మన పిల్లలని జాగ్రత్తగా చూసుకోవాలి.
సరిగ్గా చెప్పారు.
అవును.
ఇక ఇవాళ ఏ వ్యక్తి అయితే తన తెలివితేటలు అలాగే తన సమయస్ఫూర్తితో కేవలం నా ప్రియపుత్రుడు భాస్కర్ని మాత్రమే కాదు, విజయనగరంలో ఉన్న పిల్లలందరినీ రక్షించారు. రాజ్యంతో పాటుగా మేము వారికి రుణపడి ఉంటాము.
చూశారు గురువుగారు, మహారాజు గారి నోటి వెంట పండితుడు రామకృష్ణని ఇంతగా ప్రశంసిస్తున్నారు.
మహారాజు ఎప్పుడెప్పుడు ఈ విధంగా తన మనసులో మాటను వ్యక్తపరుస్తూ ఉంటారు. అప్పుడు పండిత రామకృష్ణ మీద ఉపహారాల వర్షం అంత తీవ్రంగా కురిపిస్తారు.
గురువుగారు, ఇప్పుడు మీరు కళ్ళు పెద్దవి చేసుకుని చూడండి. మహారాజు గారి చేతుల మీదుగా ఎన్నెన్ని పురస్కారాలు లభించబోతున్నాయో మీరే చూస్తూ ఉండండి.
సరే ఇవ్వని.
ఏమివ్వాలి గురువర్య?
పురస్కారం మహారాజా, పురస్కారం. ఇంతకు ముందు కూడా మీరు చాలాసార్లు చిన్న చితక అడపాతడపా విషయాల్లో రామకృష్ణ పండితుణ్ణి పురస్కారాలతో గౌరవించారు కదా, ఈసారి కూడా అలాగే చేయండి.
అద్భుతం గురువర్య. మేము ఆలోచిస్తూ ఉన్నాము, కానీ మీరైతే మా ఆలోచనలని ఇప్పుడు మా నిర్ణయంగా మార్చేందుకు సహాయం చేశారు. కానీ మరొక చిన్న అసామాన్యమైన విషయం ఉండిపోయింది, దాన్ని కూడా మీరు పరిష్కరిస్తే బాగుంటుంది.
ఏమిటది మహారాజా?
అదేంటంటే మేము ఈసారి పురస్కారంగా ఏమివ్వాలి?
ఏమీ వద్దు మహారాజా.
ఏమీ వద్దా?
కాదు మహారాజా, అంటే అది మీరు వారికి ఏదిచ్చినా సరే పురస్కారమే అవుతుంది.
మహారాజా, మహారాజా, నేను ఏదైతే చేశానో అది నా బాధ్యత. అలాగే నా ఉద్దేశం ఏమిటంటే, ఈ పరిస్థితుల్లో నా స్థానంలో ఇంకెవరున్నా వాళ్ళు కూడా ఇలాగే చేసేవారు. అవునా గురుదేవా?
సరిగ్గా చెప్పారు రామకృష్ణ పండితుడా, సరిగ్గా చెప్పారు. పురస్కారానికి ఆశపడి ఎవరైనా సరే తన బాధ్యతను మరిచిపోతారా?
గురుదేవులు నిజమే చెప్పారు. నేను నా బాధ్యతని నిర్వర్తించినందుకు ఈ విధంగా ఏదైనా పురస్కారాన్ని ఎలా ఇస్తారు మహారాజా?
మీరు చాలా సరిగ్గా చెప్పారు పండిత రామకృష్ణ. కానీ మేము పూజనీయులైన అలాగే గౌరవనీయులైన గురువుగారి మాటలని ఎలా కాదనగలము? ఒకవేళ గురువర్యులు మీకు పురస్కారం ఇవ్వాలని చెప్పారంటే ఇచ్చి తీరాల్సిందే గురువర్య.
గురువుగారు, మీరు అనవసరంగా రామకృష్ణ పండితుల వారిని మీకు అందరికంటే పెద్ద శత్రువు అనుకుంటున్నారు. కానీ అసలు నిజమేంటంటే మీకు అందరికంటే పెద్ద శత్రువు స్వయంగా మీరు గురువుగారు.
మహారాజా, ప్రతిసారి మీరు నా మాటను విని తీరాల్సిందే అనే అవసరం ఏమీ ఉండదు.
లేదు గురువర్య, మీరు చెప్పారు అంటే మరి.
లేదు మహారాజా, మీరు ఈసారికి నా మాట వినండి మహారాజా.
సరే గురువర్య, మేము మా పెద్దవారిని పెద్దవారి మాటలను గౌరవించడం మీ వద్దనే నేర్చుకున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
అందుకని మేము మీరు అలాగే పండిత రామకృష్ణ చెప్పిన మాటలని అంగీకరిస్తున్నాము. అందుకు మేము ఏమి నిర్ణయించుకున్నామంటే ఈసారి పురస్కారం పండిత రామకృష్ణకి ఇవ్వట్లేదు.
ఎవరికిస్తారు?
<laughs> ఈసారి పురస్కారాన్ని గురువర్య మేము మా ప్రియపుత్రుడైన భాస్కర్కిస్తాము.
ఇది కూడా మంచిదే. చూసారా చూసారా, నేను రామకృష్ణ పండితుడి ముందున్నటువంటి ఉపాహారాల పళ్ళాన్ని లాగేసుకుని తన చిన్న పుత్రుడైన చిన్న రామా కోసం చిన్న ఉపాహారం ఇప్పిస్తున్నాను. ఇప్పుడు తనకేమిస్తారు? వస్త్రాలు, లేకపోతే ఏమైనా బొమ్మలు, ఇంకేమిస్తారు?
ఏమైనా అన్నారా గురువర్య?
లేదు మహారాజా, నేనేమీ అనడం లేదు. నేను కేవలం ఆలోచిస్తున్నాను. నేను ఏం ఆలోచిస్తున్నానంటే, ఆ చిన్న రామా కోసం మీరు చిన్న చిన్న బొమ్మలను ఇవ్వడం అన్నారు కదా, ఇది చాలా అద్భుతమైన సరైన ఆలోచన మహారాజా.
కానీ గురువర్య, మేము అసలు నిర్ణయమే తీసుకోకపోతే అది సరైంది ఎలా అవుతుంది?
నిర్ణయమే తీసుకోలేదా?
కానీ ఈ శుభకార్యాన్ని గురువర్య మేము మీ చేతులతో చేయించాలనుకుంటున్నాము.
ఏ శుభకార్యం మహారాజా?
గురువర్యుల కోసము ఒక కలము, అలాగే ఒక రాతపత్రాన్ని ఇవ్వండి.
నేను సామాన్ల సూచీపత్రాన్ని సిద్ధం చేయాలా?
<laughs> లేదు గురువర్య, ఆహ్వానాన్ని పంపించాలి.
ఆదేశించండి మహారాజా, ఎవరికి ఆహ్వానం పంపించాలి?
భాస్కర్కి రాయండి, మేము మీ అద్భుతమైన సహాయానికి ఎంతో ప్రసన్నులమయ్యాము, అందుకే మిమ్మల్ని పురస్కరించాలనుకుంటున్నాము, మిమ్మల్ని గౌరవించాలనుకుంటున్నాము, అందుకని మీరు స్వయంగా రాజదర్బారుకి తప్పక విచ్చేయాలి.
అలాగే.
మహారాజా, కానీ మహారాజా ఇదైతే ఐదేళ్ల తర్వాతే సాధ్యమవుతుంది.
మంత్రివర్య, మీరు ఒక పని చెయ్యండి, మీరే స్వయంగా వెళ్ళండి, అలాగే భాస్కర్ని వెంటనే తీసుకురండి. అలాగే మీరు రాజదర్బారులో ఒక త్రాసుని సిద్ధం చేయించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
త్రాస? రాజదర్బార్లో ఏం తూకం వేయబోతున్నారు?
భలే అద్భుతం! ఇవాళ మళ్ళీ దర్బారుకి పిలిపించారు. నేను పుట్టిన దగ్గర నుండి ఇంట్లో తక్కువ, దర్బార్లో ఎక్కువ ఉంటున్నాను.
గురువుగారు, దర్బారులోకి ఈ త్రాసుని ఎందుకు తెప్పించారు గురువుగారు? ఎక్కడో ఏదో తేడా ఉందనిపిస్తోంది.
ఎక్కడో తేడా ఉండడం కాదు, మొత్తం అంతా తేడానే.
ఏంటి?
ఏంటి
మహారాజు త్రాసులో ఒకవైపు పప్పులను, అలాగే మరోవైపు బియ్యాన్ని వేయిస్తారు. వాటిని రామకృష్ణ పండితుడి పుత్రుడికి భిక్షగా ఇస్తారు.
మహారాజు కేవలం పప్పు బియ్యం మాత్రమే ఇస్తారా?
లేకపోతే ఏంటి, బంగారు ముద్రికలిస్తారా మూర్ఖులారా?
ఏమండి, మహారాజు గారు ఏమిస్తారు?
నాకేం తెలుసు?
ఇంత చిన్న విషయం కూడా తెలియకపోతే దర్బారుకు నిద్రపోవడానికి వస్తున్నారా?
నీకెలా తెలుసు? ఏం లేదు ఏం లేదు.
నా ఉద్దేశం ప్రకారం త్రాసు నిండా లడ్డూలు ఇస్తారేమో. అవునత్తయ్య?
ఇదిగో ఇలా చూడమ్మా, ఎప్పుడూ కడుపుతో మాత్రమే కాకుండా అప్పుడప్పుడు బుర్రతో కూడా ఆలోచించు.
లేదు మహారాజా, లడ్డూలు వద్దు. లడ్డూలు నాకిస్తే వాటిని వీళ్ళు తినేస్తారు.
ఇక్కడ ఉన్నటువంటి దర్బారు వాసులారా, అలాగే విజయనగర వాసులారా, ఇక్కడ మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు పండిత రామకృష్ణ సుపుత్రుడు భాస్కర్కి ఎటువంటి ఉపహారాన్ని ప్రసాదించబోతున్నారంటే దాన్ని చూసి మీరందరూ ఆశ్చర్యానికి గురికాబోతున్నారు. ఈ సంఘటన చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడుతుంది. కొత్వాల్, మీ అందరికీ తెలిసిన విషయమే, రేపటి నుంచి మన విజయనగర సామ్రాజ్యంలో ఈ కొత్త బంగారు నాణాల ఉపయోగం ప్రారంభం కాబోతోంది. ఈ నాణాలు విజయనగర గౌరవానికి ప్రమాణాలు. ఈ నాణాలన్నీ ఇప్పుడిప్పుడే తక్సాల నుంచి తయారై వచ్చాయి. వీటిని ఎంతో స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు. ఇక ఈ కొత్త నాణాలతోనే బాలకుడైన భాస్కర్ని త్రాసులో తూయడం జరుగుతుంది.
ఇవాళ పాలెందుకు తాగించలేదు? కడుపు నింపి తీసుకురావాల్సింది కదా. కడుపులో భారం పెరిగితే అప్పుడు త్రాసులో బంగారం పెరుగుతుంది.
పండిత రామకృష్ణ, మేము కోరుకుంటున్నాము భాస్కర్ని త్రాసులో ఒకవైపు పడుకోబెట్టాలి అని. ఆ తరువాత ఈ రాజదర్బారులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఒక్కొక్కరుగా వారి చేతులతో ఈ త్రాసులోని రెండవ వైపున ఈ స్వర్ణముద్రికలను పెట్టడం మొదలు పెడతారు. అలా ఎప్పటి వరకు పెడతారంటే ముద్రికల భాగం పూర్తిగా భారీగా అయ్యేంత వరకు. పండిత రామకృష్ణ,
చెప్పండి గురువుగారు.
ధనిమణి, ఒక పని చేయండి. మీరిద్దరూ వెళ్ళి ఎక్కడి నుంచైనా ఒక అయస్కాంతాన్ని తీసుకురండి.
అయస్కాంతాన్నా?
మా అయస్కాంతాన్నే, బరువైన అయస్కాంతం. మీ వంతొచ్చినప్పుడు మీరు ఆ అయస్కాంతాన్ని నాణాల భాగం కింద సరిగ్గా అమర్చండి. అప్పుడు ఆ భాగం దానికదే కిందికి దిగిపోతుంది.
మేము కోరుకుంటున్నాము మా మహారాణులు ప్రారంభించాలని.
అలాగే మహారాజా.
గురువర్యా, మీరు ముద్రికలు వేయరా?
చెప్పండి మహారాజా. లేదు మహారాజా. అవును అవును మహారాజా, వేస్తాను. మహారాజా, నేను ఇప్పుడు ఒక పని చేస్తాను. దోతిని తీసేస్తాను.
ఎవరిది గురువర్య?
బాలకుడిది, బాలకుడిది మహారాజా. ఇప్పుడు ఈ పురస్కారం బాలకుడి కోసం ప్రకటించడం జరిగింది, ధోతి కోసం కాదు కదా. మీరు చూడండి చూడండి, గోర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, గుండు కూడా ఇంకా గీయనే లేదు. అనవసరమైన భారం మహారాజా.
గురువర్య, నా లంగొట్ట తీస్తారా? గుర్తు పెట్టుకోండి, చేతో ఒక రోజు మీ దోతికి నిప్పంటిస్తాను.
గురువర్య, మీరు ముద్రికలను వేయండి.
అలాగే మహారాజా.
గురువర్య, కేవలం ఒక్క ముద్రిక నాణేలతో త్రాసుని నింపి భాస్కర్ని తూయాలి.
చెప్పండి మహారాజా.
ఒక్క నాణెంతో ఏమవుతుంది?
అలాగే మహారాజా. అయ్యో భగవంతుడా, ఎన్ని బంగారు నాణేలు నా చేతుల్లో నుండి వెళ్ళిపోతున్నాయి. త్రాసు, బరువు. మహారాజా, ఏ భాగంలో అయితే బాలకుడున్నాడో ఆ భాగంలో వాయు ఒత్తిడి ఎక్కువగా ఉందని నాకు అనిపిస్తోంది. అందుకే ఎన్ని వేసినా కదలడం లేదు. మహారాజా, చూడ్డానికి ఈ బాలకుడి ఆకారం నా చెవుల కంటే చాలా చిన్నది, కానీ భారం నాకంటే అధికంగా ఉన్నట్టుంది. అసలు ఈ త్రాసు ఎందుకు కదలడం లేదు?
గురువర్య, ఇంత చిన్నవాణ్ణి కానీ మీకే బరువు అనిపిస్తున్నాను. ఆలోచించండి, నేను పెద్దవాణ్ణి అయితే మీకు ఇంకా ఎంత భారంగా మారుతాను.